నియోజకవర్గ ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తెలియజేశారు. ఆదివారం కాకినాడలోని బాలా త్రిపుర సుందరి ఆలయానికి గురు పౌర్ణమి సందర్భంగా దర్శనానికి విచ్చేసిన ఎమ్మెల్యే నానాజీ మీడియాతో మాట్లాడుతూ ప్రసిద్ధి చెందిన బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఆలయానికి గురు పౌర్ణమి రోజు వచ్చి శాకంబరి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం తన పూర్వజన్మ సుకృతంగా అభివర్ణించారు.
ఈరోజు గురు పౌర్ణమి శుభాకాంక్షలు కాకినాడ రూరల్ ప్రజలందరికీ కూడా. అలాగే ప్రత్యేకంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారు మా అందరికీ కులదైవం. ప్రతి సంవత్సరం కూడా ఆవిడ పూజ చేసుకోవడం, తరచుగా ఈ గుడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఆవిడ ఆశీస్సుల వల్ల ఈరోజు నేను ఈ పదవిలో ఉన్నానని చెప్పి బలంగా నమ్ముతున్నామండి నేను. అట్లాగే ఈ సంవత్సరం మా చైర్మన్ గారు ఆధ్వర్యంలో మరొకసారి చాలా బ్రహ్మాండంగా నవరాత్రి ఉత్సవాలు జరగాలని, ఎందుకంటే అన్ని గుళ్ళకి కన్నా ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ అమ్మవారి దగ్గర ఏమన్నా కోరుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ కనపడుతూ ఉంటుంది ప్రతిసారి. అక్కడే వీరభద్ర స్వామి ఉన్నారు, ఇక్కడ మన శివుడు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు దర్శించుకున్నా సరే నాకు ఇక్కడికి వచ్చి అనుకున్న ప్రతి పని కూడా జరిగి బలమైన నమ్మకం నాకు. అలాగే ఈసారి ఉత్సవాలు చాలా బాగా జరగాలని, అట్లాగే నూతన ప్రభుత్వానికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండి మంచి పరిపాలన ప్రజలకు మా ద్వారా అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
Okay. Thank you.